కోసిగి సర్కిల్ ఇన్స్పెక్టర్ కార్యాలయాన్ని ఉమ్మడి రాయలసీమ రేంజ్ డిఐజీ కోయ ప్రవీణ్ గారు మంగళవారం ఆకస్మికంగా తనిఖీ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ పిల్లలను మంచిగా చదివించాలని, అప్పుడే శాంతి భద్రతగా ఉంటుంది ఆయన సూచించారు.
సార్, ఆకస్మిక తనిఖీ గల కారణం సార్?
తనిఖీ ఏం లేదండి. ఈ ప్రాంతం తెలుసుకోవాలి కదండి. చాలా ఇది మారుమూల అవటం, దూరం ఓ పక్కకు ఉండటం, కర్ణాటక సరిహద్దు అవటం ఉండటం. సరే ఇప్పటికి వీలు పడింది, వచ్చాం, చూసాం. కొంచెం అంతా బాగానే ఉంది. ప్రజలు కూడా మంచివారిలాగా ఉన్నారు. నిన్న ఏదో పెద్ద పండగ అయిందంట.
అవును సార్.
నేను వచ్చి ఉండాల్సి నాకు అంత అవగాహన లేక ఏదో జనరల్ ఈ పక్క ఈ ప్రాంతానికి రాలేదని రావటం జరిగింది.
Sir sir
ఈ కౌతాలం ఇది రెండు పరిశీలించాం.
sir sir
అన్నీ సిస్టమేటిక్గా పద్ధతిగానే ఉన్నాయి.
sir sir
ఇద్దరు కూడా అధికారులు అందరూ కూడా చక్కగా పనిచేస్తున్నారు.
sir
ఏమన్నా వాళ్ళ నుంచి ఏమన్నా ఉంటే మీరు మాకు చెప్పాలి.
sir sir ప్రశాంతంగా జరిగింది సార్.
ప్రశాంతంగా ఆఫీసర్లు ఇద్దరు బాగానే చూసుకుంటారు.
నిన్న జాతర కూడా ప్రశాంతంగా సక్సెస్ అయింది సార్. అందరు ఆఫీసర్లు బాగా చేసినారు సార్.
అదే బాగా జరిగిందిగా.
సార్ సార్ ఇదంతా అంటే బార్డర్ ఏరియా కదా సార్, ఇది ఏం ప్రత్యేకంగా ఏమన్నా?
ఇంకా ఈ ఊరు గురించి ఇంకేమున్నాయి? చెకింగ్ ఏం లేదండి. అసలు మనకి జోగ్రఫీ అంటారు కదా, భౌగోళిక,
సార్ సార్ అంతే అంతే
అవును
మనం పనిచేసే ప్రాంతం యొక్క భౌగోళిక ఇది లోటుపాట్లు మనం తెలుసుకోవాలి.
సార్. సార్
సో ఎక్కువ అటు కర్నూలులో ఉండటం మీద ఎక్కువ తూర్పుకి వెళ్ళటం, కడప అన్నమయ్య అంతా విస్తృతంగా తిరిగాను, నంద్యాల కూడా.
సార్
ఇది ఇటు ఉండిపోవటం, ఇటు పక్క తక్కువ రావటం. సో ఇటు పక్క కూడా ఇంకా వరుస నెక్స్ట్ ఇది పత్తికొండ అవన్నీ కూడా ఇక పరిశీలిస్తాం. ఖచ్చితంగా అన్ని ప్రాంతాల్లో కూడా మనకు అన్ని పోలీస్ స్టేషన్లో మ్యాక్సిమం కవర్ చేస్తాం.
సార్ రికార్డులు తనిఖీ చేసినారు కదా సార్, ఎట్లా మీకు తృప్తిగా?
ఇంకేమన్నా
కోసిగి sir
సాటిస్ఫాక్టరీగా ఉన్నాయండి. బాగా కరెక్ట్గా మెయింటైన్ చేస్తున్నారు.
sir
police station మొదట్లో కూడా మనకు జరిగిన అది కర్నూలు జిల్లా నంద్యాల జిల్లాకి తీసుకోవటం జరిగింది.
sir
inspector and పై స్థాయి అధికారులకి పోలీస్ స్టేషన్ పరిసరాలు పరిశుభ్రంగా ఉంచాలి అని చెప్పి అది కూడా బాగా మెయింటైన్ చేస్తున్నారు. ఈవెన్ కౌతాలం కానీ ఇక్కడ కానీ ఎక్కడికి వెళ్ళినా కూడా అన్ని చాలా నీట్గా మెయింటైన్ చేస్తారు.
సార్, ఈరోజు ఎక్కడెక్కడ పర్యటించారు సార్?
సార్, కోసిగి ప్రాంతం అంటేనే కర్ణాటక బార్డర్ కదా సార్. ఇక్కడ ప్రజలకి మీరు శాంతి భద్రతల విషయంలో మీరు ఇచ్చే సలహాలు ఏమైనా సార్?
ప్రజలు మంచిగా ఉండాలండి, చక్కగా ఉండండి. ఇదివరకు ఏదో గతంలో ఫ్యాక్షన్ చరిత్ర అన్నీ ఉన్నాయంటే అవన్నీ మర్చిపోండి. కాలం మారింది. చదివించుకోండి, పిల్లల్ని చదివించుకోండి. ప్రభుత్వం అన్ని రకాల సదుపాయాలు కల్పిస్తుంది. చక్కగా చదివించుకోండి, ఉన్నత చదువులు చదివించుకోండి, జీవితంలో పైకి రండి, ఎదగండి.
thank you sir.
Thank you sir.